idtv మన ఉనికి మన వాణి.
సుశీలా కార్కీ ఎవరు? ఈమె ప్రస్తుత నేపాల్ తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. న్యాయమూర్తి హోదాలో ఆమె పనిచేసిన సందర్భాలు, అలాగే ఆమె ఇచ్చిన తీర్పులు ఒక ఆదర్శం. నేపాల్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసిన మొదటి మహిళ కూడా ఆమెనే. అలాగే ఇప్పుడు నేపాలు తాత్కాలిక ప్రధానిగా పనిచేస్తున్నప్పటికీ కూడా నేపాల్ మొట్టమొదటి మహిళా ప్రధానిగా కూడా ఆమె చరిత్రకెక్కారు. ఎస్ పంతొమ్మిది వందల యాభై రెండు జూన్ ఏడున విరాట్ నగరంలో జన్మించిన సుశీలా కార్కీ భారతదేశంలోని బెనారస్ హిందూ యూనివర్సిటీలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నేషనల్ జ్యుడిషియల్ సర్వీసులో జాయింట్ సెక్రటరీగా తన కెరియర్ను ప్రారంభించిన సుశీలా కార్కీ తర్వాత వివిధ హైకోర్టులో పనిచేశారు. రెండు వేల పదహారు జులై పదకొండున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా నియమితులైన ఆమె రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా కొనసాగారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ హోదా నుంచి ఆమె పదవీ విరమణ తీసుకున్నారు. ప్రస్తుతం నేపాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈమె అయితేనే ప్రధానిగా అర్హురాలని చెప్పేసి జెన్జీ గ్రూపు సైన్యాన్ని కోరడంతో నిన్న ఆమె ప్రధాని మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. సుశీలా కార్కీ న్యాయ వ్యవస్థలో అవినీతికి వ్యతిరేకంగా తీవ్ర వైఖరి కలిగిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందారు. ఆమెకు రాజకీయ అనుభవం లేనప్పటికీ న్యాయవాదిగా, న్యాయమూర్తిగా పలు సామాజిక ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆమె సామాన్యుల గళాన్ని వినిపించేవారు. మహిళా హక్కులు, స్వేచ్ఛపైన జడ్జి హోదాల్లో రూలింగ్లు పాస్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేపాల్ ప్రభుత్వంలోని నాయకుల అవినీతి, లంచగొండితనంపై పలు సందర్భాల్లో ప్రశ్నించారు. గతంలో ఎన్నో అవినీతి కేసుల్ని వాదించి తీర్పులు ఇచ్చిన రికార్డు కూడా ఆమె సొంతం. ఇటీవల పరిణామాల దృష్ట్యా జంజీ గ్రూప్ నేతలు సుశీలా కర్కిని తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ప్రకటించాలంటూ ప్రభుత్వాన్ని నడిపేందుకు ఆమెకు పగ్గాలు అప్పచెప్పాలని సైన్యాన్ని కోరగా, నిన్న ఆర్మీతో పాటు తాత్కాలిక ప్రభుత్వ అధికారులతో సుశీల చర్చలు జరపాలని కూడా జంజీ గ్రూప్ సూచించడంతో ఆన్లైన్ మీటింగ్లో జంజీ గ్రూప్ నాయకులంతా కలిసి సుశీలా కర్కీని నేపాల్ తాత్కాలిక ప్రభుత్వ చీఫ్గా ఎన్నుకున్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న నేపాల్లో సైన్యం సమక్షంలో అలాగే ప్రెసిడెంట్ సమక్షంలో సుశీలా కార్కీ నేపాల్ తాత్కాలిక ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు.